నా తండ్రి నా నాయిష్ట దైవమా నన్ను మన్నన నేయు నరసింహ దయయుంచు నా మీద తప్పులన్ని క్షమించు నిగమగోచరనాకు నాకు నీ వెదిక్కు నే దురాత్ముడనంచు నీ మనంబున కోపగింపబోకుము స్వామి కేవలముగ ముక్తిదాయక నీ నందుకు నన్ను కరుణించి రక్షించు కమలనాభ దండి దొరవంచు నీ వెంట తగిలినాను నేడు ప్రత్యక్షమై నన్ను నిర్వహింపో భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార దూర ఓ పరమదయానిధి నే ప్రత్యక్షానుభూతిని సంగము